హాయ్ అండి, welcome to our channel Amma with Amohalu. ఇది పార్ట్ వన్ తర్వాత పార్ట్ టూ కంటిన్యూషన్ అండి. ఇంకా పార్ట్ వన్ చూడకపోతే కింద ట్యాగ్ చేస్తాను, ఛానల్ కింద చూడండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. యోగేశ్వర భగవాన్. ప్రస్థానత్రయంలో అనగా మూడు శాస్త్రాలు చాలా గొప్పవి అన్నమాట. ఉపనిషత్తులు అని, భగవద్గీత అని, ఇటువంటి ప్రస్థానత్రయంలో బ్రహ్మసూత్రాలని మూడు మహత్తరమైన గ్రంథాలు ఉన్నాయి. అంటే జ్ఞానం గురించి చెప్పేటువంటివి. ఏం జ్ఞానము అంటే భగవంతుని యొక్క తత్వాన్ని చెప్పేవి అన్నమాట. ఇక లౌకిక జ్ఞానాలు ఎన్నో ఉన్నాయండి, అవన్నీ మనం నేర్చుకుంటూనే ఉన్నాం, తెలుసుకుంటూనే ఉన్నాం, అనుభూతులు పొందుతూనే ఉన్నాం. దానికి లోకంలో అందరూ గురువులే, ప్రతి ఒక్కరు. అందుకనే జగద్గురువు అన్నాడు ఆయన. జగద్గురువు అంటే ఏంటంటే జగత్తునే గురువుగా గలటువంటి వారు అన్నమాట. అంటే మీరు అందరూ కూడా గురువులే, మనమందరం కూడా గురువులమే. ఎందుకు? లోకంలో ఉన్నటువంటి అన్ని విషయాలు మనం తెలుసుకుంటూ ఇంకొకరు తెలియజెప్తున్నామా లేదా? కనుక ఏదైనా అన్ని తెలుసుకుంటూ మనం తెలుసు తెలియజెప్తున్నాం కనుక అందరూ కూడా గురువులే. కానీ అది ఏ జ్ఞానం మనం తెలుసుకుంటున్నాం, ఏ జ్ఞానం చెప్తున్నామంటే లౌకిక జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం, లౌకిక జ్ఞానాన్ని చెప్తూ ఉన్నాం, అనుభూతి పొందుతున్నాం, ఆ అనుభవాలని చెప్తున్నాం అన్నమాట. ఏమిటి ఎట్లా చెప్తున్నాం మనము? ఒక మంచి స్వీట్ వచ్చింది అనుకోండి, అది మార్కెట్లో వస్తే ఒకరు తిన్నారనుకోండి, దాని అనుభూతి మనకు చెప్పారనుకోండి, ఆ అనుభూతి వల్ల మనం కూడా తెచ్చుకొని తింటాం, ఆ అనుభూతిని పొందుతాం. మళ్ళీ ఆ స్వీట్ మంచిగా ఉందండి మీరు తీసుకోండి అంటాం. అంటే దీన్ని ఏమంటారు? ఇది కూడా లౌకిక జ్ఞానము అన్నమాట. అంటే ఈ జ్ఞానము మనం పొంద తెలుసుకోవడం, దాని అనుభూతి పొందడం, మళ్ళీ ఇతరులు తెలియజెప్పడం, ఇదంతా లౌకిక జ్ఞానం. అంటే ఈ సమస్త సృష్టిలో ఉన్నటువంటి మనకంటే బయట కనబడేటువంటి సమస్త విజ్ఞానమంతా ఏమిటంటారు? దాన్ని ఏమంటారు? భౌతిక జ్ఞానం అంటారు, దాన్ని లౌకిక జ్ఞానం అంటారన్నమాట. అయితే ఈ భౌతిక జ్ఞానము లౌకిక జ్ఞానం వల్ల మోక్షం అనేటువంటిది, భగవత్ సాక్షాత్కారం అనేటువంటిది, ఆత్మ సాక్షాత్కారం అనేటువంటిది, నేను ఎవరనేటువంటి విషయం మనకి ఎప్పటికీ తెలియదు. ఎట్లా తెలుస్తుంది? ఎప్పుడు నువ్వు బయటలో ఉన్నటువంటి విషయాలు ఏదో ఒకటి తెలుసుకుంటున్నావు, ఏదో ఒకటి తెలియజెప్తున్నావు, ఏదో ఒక అనుభూతి పొందుతున్నావు. దీనివల్ల లౌకిక జ్ఞానం పెరిగిపోతుంది. కానీ మనిషికి ఆధ్యాత్మిక జ్ఞానము పెరగటం లేదు. ఈ ఆధ్యాత్మిక జ్ఞానం పెరగడానికి మనకేం కావాలి అంటే ఇటువంటి సత్కర్మలు, గురువులు, శాస్త్రములు, ఆధ్యాత్మిక సాధనలు. ఏం కావాలి? ఆధ్యాత్మిక సాధనలు కావాలన్నమాట. ఈ సత్కర్మలు చేయటం వల్ల ఇటువంటి సామూహికమైనటువంటి యొక్క కర్మతో పాటు ఈ కర్మలు చేస్తే మంచిదా చెడా అనుకుంటే ఈ ప ఈ సత్కర్మలు చేసేటువంటిది చాలా మంచి కర్మ, సత్కర్మ అంటారు. సత్కర్మ అంటే ఏమిటి? మంచిది అని అర్థం. మనం ఏదైనా రెండు విధాలుగా ఉంటుందట, ఒకటి మంచి, ఒకటి చెడు, ఒకటి పుణ్యం, ఒకటి పాపం, ఒకటి సుఖం, ఒకటి దుఃఖం, ఒకటి లాభం, ఒకటి నష్టం, ఒకటి బంధం, ఒకటి మోక్షం అన్నమాట. ఏమున్నాయి ఇవన్నీ విధాలున్నాయా లేవా? మరి ఇవన్నీ విధాలుగా ఉన్నాయంటే మనం ఇందులో ఎవరెవరు ఏం కోరుకుంటాం? మనము సుఖము దుఃఖం ఉందనుకోండి, అందులో ఏం కోరుకుంటాం? అందరము సుఖాన్ని కోరుకుంటాం. లాభం నష్టం ఏం కోరుకుంటాం మనం? అందరము లాభాన్ని కోరుకుంటాం. మరి అట్లాగనే పుణ్యము పాపము ఏం కోరుకుంటాం మనం? పుణ్యాన్ని కోరుకుంటాము. అట్లాగనే బంధం మోక్షము ఏం కోరుకుంటాం మనం? ఏం కోరుకుంటాం? బంధం కోరుకుంటాం ఎవరైనా? బంధం కోరుకోరు. ఏం కోరుకుంటారు? మోక్షం కోరుకుంటారన్నమాట. అయితే ఇవన్నీ ఒక లిస్టు రాసుకున్నాం మనం. ఇప్పుడు ఇవన్నీ అనుకున్నాం కదా, ఈ అనుకున్న ఒక లిస్టు రాద్దాం. లిస్టు రాసి ఇది మనకు అద్దు, ఇది మనకి కావాలి, ఓకే, ఇది మనకు అద్దు. రెండవది వద్దు, రెండవది ఏదైతే ఉన్నదో అవన్నీ ఇవన్నీ క్యాన్సిల్, టిక్కు పెట్టుకుందాం, ఇవి మాకు అద్దండి. మనకేం కావాలి? ఇవి కావాలండి. ఏం కావాలి మనకి? సుఖం కావాలి. రెండవది ఏమిటి? లాభం కావాలి. మూడవది ఏమిటి? జ్ఞానం కావాలి. నాలుగోది ఏమిటి? పుణ్యం కావాలి. ఐదోది ఏమిటి? మోక్షం కావాలి. చూసావా? ఇవన్నీ లిస్టు. ఇవన్నీ కావాల్సిన టిక్కు పెట్టుకుంటున్నాం. అవసరం లేనటువంటివన్నీ కొట్టుడు వేద్దాం, ఇవి మనకు వద్దు, నోట్ అవి అక్కర్లేదు మనుషులు. అయితే వీటి రెండింటిలో మనం ఏది కావాలనుకుంటున్నామో దానికి సంబంధించినటువంటి పనులు చేయాలా వద్దా? అంతే కదా. ఇప్పుడు ఒకటి ఫస్ట్ రాసుకున్నాం, ఇది మాకు వద్దండి అంటున్నాం, ఇది కావాలనుకుంటున్నాం. ఇప్పుడు ఇది కావాలనుకున్న దాన్ని మనం ఆశిస్తున్నాం, వద్దనుకున్న దాన్ని కొట్టివేద్దాం. ఇప్పుడు మనం మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి? మనము ఏది కావాలనుకుంటున్నామో దానికి ఏం చేయాలి? దానికి సంబంధించినటువంటి పనులు మనము చేయాలి. అందుకనే సుఖం కావాలనుకుంటున్నాం అంటే సుఖాన్ని ఇచ్చేటువంటి కర్మలే చెయ్యాలి, దుఃఖాన్ని ఇచ్చేటువంటి కర్మలు చేయకూడదు. పుణ్యం కావాలనుకుంటున్నాం, పుణ్యాన్ని ఆశించే పుణ్యకర్మలే చెయ్యాలి, దానికి పాపకర్మలు చేయకూడదు. అంతే కదా. మనం ఏం కావాలనుకుంటున్నాం? పుణ్యాన్ని కోరుకుంటున్నాం అంటే పుణ్యానికి సంబంధించిన పనులే చెయ్యాలా. లాభం కావాలనుకుంటున్నాం అంటే లాభాన్ని ఆశించేసే పనులే చేయాలి, నష్టం వచ్చేటువంటి చేయకూడదు. నష్టం మనం ఓర్చుకోం, వద్దు, అది వద్దు. కానీ మనకు అన్ని జీవితంలో అన్ని నష్టాలే వస్తున్నాయి, అన్ని దుఃఖాలే వస్తున్నాయి. దేనివల్ల అంటే ఇప్పుడు మనం ఏదైతే ఒక లిస్టు రాసుకున్నామో దానికి సంబంధించినటువంటి పనులే కాకుండా రెండవ దాంట్లో చేస్తూ మొదటి దాన్ని కోరుకుంటున్నాం అన్నమాట.
ఏం కోరుకుంటున్నాం? మొదటి దాన్ని కోరుకుంటున్నాం, చేసేది రెండవ లిస్టులో పనులు చేస్తున్నాం అన్నమాట. అందుకనే శాస్త్రం ఏం చెప్తుంది నాకు ఖచ్చితంగా చెప్తుంది అన్నమాట. శాస్త్రం చెప్తుంది పుణ్యకర్మణ సుకృతినో అర్జున అన్నాడు. అంటే మానవ జన్మ వచ్చింది, సుకృతం చేసి వచ్చింది. అంటే ఏదో పుణ్యకర్మలు చేయటం వల్లనే, పుణ్యభాగ్యం రావడం వల్లనే ఈ మానవ జన్మ వచ్చింది. సరే వచ్చింది, ఇది మంచి సంస్కారం సంపద అని నేర్చుకున్నది. ఇక దీన్ని భగవంతుని యొక్క జ్ఞానం వైపు నడిపించాలి అన్నమాట. అట్లా నడిపించాలంటే మనం మొదటి లిస్టులో ఉన్నది కదా ఒకటి, ఆ లిస్టులో అన్నీ కూడా మనం చేస్తూ పోవాలన్నమాట. అలా చేస్తూ చేస్తూ పోతూ ఉంటే మనకి ఏం కలుగుతుంది? జ్ఞానం కలుగుతుంది. ఎందుకు? ఈ అశాస్త్రం, శాస్త్రం లేనటువంటి కర్మలన్నీ తొలగించుకుంటూ పోతున్నావు, ఆధ్యాత్మిక సంపత్తిని పెంపొందింపజేసే కర్మలను చేస్తూ పోతున్నావు. అలా చేస్తూ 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 పోవటం వల్ల మనకి చక్కగా చివరికి ఏం కలుగుతుంది? మనిషికి జ్ఞానం కలుగుతుంది అన్నమాట. బంధాలన్నీ తొలగిపోతాయి. ఆ బంధాలు తొలగిపోయినప్పుడు జ్ఞానం కలిగితే మనం ఎక్కడికి దగ్గరైపోతాం? మోక్షానికి దగ్గరైపోతాం అన్నమాట. అటువంటి బంధ మోక్షాలను వేరు చేసి మోక్షాన్ని కలిగింపజేసేటువంటి జ్ఞాన భాండాగార శాస్త్రమే భగవద్గీత. పరమాత్మ జ్ఞానం ఉందన్నమాట. మరి అందులో మన ప్రారంభంలో నేర్చుకోదగినది మంచి కర్మలు చేసేటువంటి విధానంలో శ్రద్ధాత్రయ విభాగ యోగం చాలా ఉపయోగపడుతుంది. ఏమిటది? శ్రద్ధాత్రయ విభాగ యోగం అంటే ఒక ఇల్లు ఖచ్చితంగా ఉండాలంటే బేస్మెంట్ కరెక్ట్గా ఉండాలి. అందుకనే ఒక మోక్షాపేక్షి, ఒక జ్ఞానం కలగా చేసుకోవాలి, జీవితాన్ని ధన్యం చేసుకోవాలి, మోక్షాన్ని పొందాలి అనేటువంటి జిజ్ఞాసుడైనటువంటి భక్తునికి ఏముండాలి? బేస్మెంట్ కరెక్ట్ ఉండాలి. అంటే మొట్టమొదలు ఏదైతే భగవంతుడు చెప్పాడో వాటి నియమాలు కరెక్ట్గా ఉండాలి. అప్పుడు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఇల్లు ఎట్లా కదలదో అట్లనే భక్తుడైనటువంటి వాడు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా జ్ఞానాన్ని ఆశించి చివరికి మోక్షాన్ని పొందుతున్నాడు అన్నమాట. అటువంటి యొక్క విజ్ఞాన సంపద ఎక్కడ ఇచ్చిండు మనకు? శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ఇచ్చాడనమాట. అందుకనే ఆహారస్వపి సర్వస్య, ఆహార స్వపి సర్వ త్రివిధ ఏమిటి? త్రివిధ భవతి ప్రియ, అంతేనా లేదా? ఆహార స్వపి సర్వస్య త్రిధా భవతి ప్రియ. అట్లనే యజ్ఞ తప తథా దానం తేషాం భేదమిమం ఏమిటి? మిమం శృణు.
శృణు.
శృణు అంటే ఏమిటి?
శృణు అంటే ఏమిటి? వినుము. ఏమిటి? శృణు అంటే వినుము. ఏమి వినుమంటున్నాడు భగవంతుడు అంటే ఆహారస్త్వపి సర్వస్య త్రివిధ. అంటే మనుషులు తినేటువంటి ఆహారాలు అన్నీ కలిస్తే మూడు రకాలుగా విభజించాడు. ఎన్ని రకాలు? ఎన్ని రకాలు? మూడు రకాలు విభజించాడు అన్నమాట. ఆ మూడు రకాల అన్నము వేరువేరుగా తినే పదార్థం ఎట్లా విభజించాడో, యజ్ఞము, తపస్సు తథా దానం. అంటే యజ్ఞము అంటే దైవ పూజలు, ఆరాధనలు, జపాలు, తపాలు చేసేవారిని కూడా మూడు రకాలుగా విభజించాడు. అట్లనే తపస్సు, తపస్సు అంటే భగవంతుని తపన పడేవారు, ఆ తపనను కూడా మూడు రకాలుగా విభజించాడు. అట్లనే దానం, దానం అంటే మనం ఇస్తున్నాం కదా ఏదో ఒకటి భగవంతునికి, ఆ దానములో కూడా మూడు రకాలుగా ఉన్నారు, మూడు రకాలుగా విభజించారు. అందుకనే ఈ శ్లోకంలో మనకి ఎన్నిటి జ్ఞానం లభిస్తుందంటే, ఒకటి ఆహారం యొక్క జ్ఞానం లభిస్తుంది, రెండవది యజ్ఞము చేసే విధానంలో ఉన్నటువంటి యొక్క జ్ఞానం లభిస్తుంది, మూడవది తపస్సు చేసేటువంటి దానిలో కూడా మూడు రకాలుగా విభజిస్తుంది, తర్వాత దానం చేసే విధానం కూడా మూడు రకాలుగా ఉన్నదని చెప్తున్నారు అన్నమాట.